Hi friends, welcome to BHK Raju competitive Adda channel. ఈరోజు న్యూస్ పేపర్ విద్యా ఉద్యోగ సమాచారం గురించి తెలుసుకుందాం. మార్చిలో DSC notification, నిరుద్యోగులకు విద్యాశాఖ శుభవార్త. మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టులకు భర్తీకి సన్నాహాలు. మొత్తం వచ్చేసి 16,347 పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్కు విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు. మార్చిలో మెగా DSC notification, నిరుద్యోగులకు విద్యాశాఖ శుభవార్త. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు కూటమి సర్కార్ శుభవార్త చెప్పింది. మెగా DSC notification మార్చిలో విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఇప్పటికే 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలో జీవో జారీ చేశామని, రాబోయే విద్యా సంవత్సరం నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని విద్యాశాఖ కార్యదర్శి శశిధర్ పేర్కొన్నారు. అదేవిధంగా జీవో నెంబర్ 117 త్వరలో ఆల్టర్నేట్ జీవోను తీసుకొస్తామన్నారు. గతంలో ఉపాధ్యాయులకు 45 రకాల యూపులు ఉండేవి. వాటిని అన్నింటినీ కలిపి ఒకే యూపును మార్చేశామని పేర్కొన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులు బదిలీలో కొత్త సంస్కరణలు చేస్తామన్నారు. ఈ విషయంపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, అసెంబ్లీ సమావేశాలు బిల్లు పెడతామని తెలిపారు. యూనివర్సిటీలో వీసీల నియామకం అనంతరం అన్ని యూనివర్సిటీలకు ఒకే చట్టం అమలు చేస్తామని చెప్పారు. అంటే వీసీలు నియామకం జరుగుతానే అన్ని యూనివర్సిటీలకు ఒకే చట్టం తెస్తామని చెప్పారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా డిఎస్సి, మనకు న్యాయపరమైన చిక్కులు లేకుండా డిఎస్సి, మెగా డిఎస్సికి మార్చి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తుంది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని విద్యాశాఖ యోచిస్తుంది. డిఎస్సితో మొత్తం 16,347 పోస్టులకి ఎస్జిటి పోస్టులు వచ్చేసి 6,371, స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసి 7,725, ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ వచ్చేసి 1,781, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ వచ్చేసి 286, ప్రిన్సిపల్స్ వచ్చి 52, ఏమేమి ఉపాధ్యాయులు వచ్చేసి 122. మొత్తం ఇవి ఆస్పిరెంట్స్. మన యొక్క నోటిఫికేషన్ డిఎస్సి యొక్క ఖాళీ వివరాలు వచ్చి 16,347. మనకి డిఎస్సి వచ్చి మార్చిలో అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేసి, మార్చిలో నోటిఫికేషన్ రిలీజ్ చేసి మనకు ఏప్రిల్ లేక మేలో ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ ప్రక్రియ అనేది మొత్తం జూన్ నాటికి పూర్తవుతుంది.
మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయాలని కోరుకుంటూ మీ BHK రాజు. అదేవిధంగా గ్రూప్ 2 హాల్ టికెట్లు, గ్రూప్ 2 హాల్ టికెట్లు మెయిన్స్కు సిద్ధం. Andhra Pradesh Public Service Commission group 2 hall టికెట్లు గురువారం నుంచి వెబ్సైట్లో అందుబాటులోకి ఉంటాయని APPSC secretary I Narasimhamurthy బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 23న మెయిన్స్ అబ్జెక్టివ్ టైప్ పరీక్ష ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు పేపర్ 1, సాయంత్రం 3 గంటల నుంచి 5:30 గంటల వరకు పేపర్ 2 రాష్ట్ర వ్యాప్తంగా 18 జిల్లాలలో నిర్వహిస్తామన్నారు. హాల్ టికెట్లను కమిషనర్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకునేలా అవకాశం కల్పించినట్లు తెలిపారు. మొత్తం వచ్చేసి 897 పోస్టులకు భర్తీ చేయనున్నట్లు కమిషనర్ వెల్లడించింది. 331 ఎగ్జిక్యూటివ్, 566 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఖాళీలున్నాయి. నూతన చైర్మన్గా ఉదయలక్ష్మి నియమించడంతో పరీక్షల షెడ్యూల్ను జారీ చేశారు. ఎగ్జిక్యూటివ్ పోస్టులు AP municipal commissioner grade 2 పోస్టులు వచ్చేసి 4, సబ్ రిజిస్టర్డ్ గ్రేడ్ వచ్చి 16, డిప్యూటీ తహసీల్దార్ వచ్చేసి 114, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ వచ్చేసి 28, అసిస్టెంట్ రిజిస్టర్ AP cooperative society వచ్చేసి 16, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వచ్చేసి అదే పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ వచ్చేసి డెవలప్మెంట్ సర్వీస్ వచ్చి 2, provision and excise sub inspector post, excise and sub inspector పోస్టులు వచ్చేసి 150, అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ వచ్చి హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ సబార్డినేట్ ఒక పోస్టు ఉంది. వీటితో పాటు వివిధ భాగాలు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కూడా ఉన్నాయి. ఇది ఆస్పిరెంట్స్ ఏ ఏ శాఖలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి కూడా ఇచ్చారు. మీ ఎగ్జామ్ అనేది ఈ నెల 23వ తేదీన జరుగుతుంది. మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయాలని కోరుకుంటూ మీ BHK Raju competitive Adda channel తరఫున కోరుకుంటున్నాను. మా ఛానల్ యొక్క సమాచారం నచ్చినట్లయితే మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేటి నుంచి వెబ్సైట్లో గ్రూప్ 2 హాల్ టికెట్లు, మీకు యొక్క హాల్ టికెట్లు వచ్చేసి డౌన్లోడ్ చేసుకుంటే pscap.gov.inలో వెళ్ళి మీ యొక్క హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నెల 23న రెండు పూటల పరీక్ష జరుగుతుంది తెలిపారు. ఉదయం 10 నుంచి 12:30 వరకు పేపర్ 1 జరుగుతుంది. మధ్యాహ్నం 3 నుంచి 5:30 వరకు వచ్చేసి పేపర్ 2 జరుగుతుంది. ఇది యాస్పిరెంట్స్ మీ యొక్క హాల్ టికెట్లు నేటి నుంచి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయాలని కోరుకుంటూ మీ BHK Raju competitive Adda channel తరపున కోరుకుంటాను. Okay, bye.